ఇరవై రెండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు సువార్తకు ఓర్వకల్ గ్రామం, ఓర్వకల్ మండలం, ఓర్వకల్ లోకల్లో జగనన్న కాలనీలో సువార్త చేయడానికి వచ్చాం.
అది ఏ వ్యసనమైనా కానీ, అబద్ధం ఆట కానీ, దొంగతనం చేయడం కానీ, వ్యభిచరించడం కానీ, తాగుబోతనం కానీ, అనేక రకాలుగా మానవుడు ఏదో రకమైన వ్యసనం కలిగిన వాడిగా ఉన్నాడు. దేవుడు అంటున్నాడు,
ఓర్వకల్ ఓరేపు ప్రార్థనా మందిరం నుంచి జగనన్న కాలనీలో అన్న పవన్ కళ్యాణ్ అన్న, నారా చంద్రబాబు నాయుడు అన్న, ఈ జగనన్న కాలనీలో ఉన్నవాళ్ళు పేదవాళ్ళు.
పాపం వల్ల వచ్చు జీత మరణం, అయితే దేవుని యొక్క కృపావరం మన ప్రభువైన యేసుక్రీస్తు నందు నిత్య జీవం కలదు అని తెలుస్తున్నాడు. అయ్యా, పాపం అనగా ఏమి? పాపం అనగా ఆత్మ అతిక్రమమే పాపం.
పేదవాడంటే దేవునికి ఎంతో ఇష్టము.
కాబట్టి మానవుడు భూమికి రావడమే పాపంతోనే ఈ లోకానికి వచ్చాడు, పాపంతోనే భూమి మీద జీవిస్తున్నాడు, పాపంతోనే మరణించేవాడిగా ఉన్నాడు.
ఎటువంటి మీరు అడ్డు పడకుండా జగనన్న కాలనీకి ఏదన్నా వసతులు, ఏదన్నా ఇబ్బందులు కలిగినప్పుడు కరెంటు కానీ వాటర్ కానీ మనసులో ఏం పెట్టుకోకుండా మీరు చేయవలసిందే కోరుతా ఉన్నాను.
కాబట్టి మానవుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడే పిండమై ఉండగానే పాపంతోనే రూపు రూపబడిన వాడై భూమి మీదకి వచ్చి జీవిస్తున్నాడు.
కానీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో మీరు కట్టిన బిల్డింగ్స్ అవి వాళ్ళు డెవలప్ చేయలేదు. సరే, దేవునికి ఇష్టము, మీరు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. మా Jesus Self Society International YouTube channel ద్వారా యేసుక్రీస్తు ప్రభు ప్రేమను బట్టి మేము అడుగుతున్నాం.
అయితే తన పాపం నుండి విడుదల పొందాలని ఎన్నో రకాలమైన ప్రయాసపడుతున్నాడు. మంచిదే.
జగనన్న కాలనీలో మాత్రం మీరు ఎటువంటి ఇబ్బంది, పేదలు ఉన్నారు కాబట్టి ఏదైనా ఉందంటే చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఆ ప్రయాస ఎలాంటిదంటే, కాళ్ళకు చెప్పులు లేని ఈ రోజు వాడు ప్రత్యేకమైన వస్త్రం వేసుకుంటున్నాడు, అన్నదానం చేస్తున్నాడు, భూదానం చేస్తున్నాడు, వస్త్రదానం చేస్తున్నాడు, రోడ్లు, ఆ యొక్క బస్టాండ్లు, గుళ్ళు, గోపురాలు అనేక రకాలుగా కట్టిస్తున్నాడు.
ఖచ్చితంగా దేవుణ్ణి ప్రేమించండి ఫస్ట్. సరే, వాళ్ళు తెలిసో తెలక ఆపినారు అప్పట్లో, మీరైతే ప్రేమించండి ఫస్ట్. మీరు ప్రేమించడం వల్ల ప్రజల్లో అయితే మంచిగా ఉంటుంది.
అయితే తన హృదయంలో ఉన్న పాపాన్ని తీసివేసుకోవడం లేదు.
నా పేరు భూమా వాడాల సీను.
అయ్యా, హృదయం అనగా హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించేవాడు ఒక్కడూ లేడని తెలుస్తున్నాడు.
నా సెల్ నెంబర్ తొమ్మిది మూడు సున్నా యాభై ఆరు ముప్పై ఐదు ముప్పై తొమ్మిది.
కాబట్టి హృదయంలో మానవుడు పాపంతో నిండిన వాడై ఉన్నాడు.
ఇంకా డెవలప్ కావాలి, ఇంకా బేస్మెంట్లతోనే ఉన్నాయి.
అయ్యా, హృదయంలో అయ్యా ద్వేషం ఉన్నది, అసూయ ఉన్నది, మత్సరం ఉన్నది, కోపం ఉన్నది, క్రోధం ఉన్నది.
మీరు సపోర్ట్ చేయాల్సిందిగా పవన్ కళ్యాణ్ అన్న కోరుతా ఉన్నాను, నారా చంద్రబాబు నాయుడు అన్నాను.